నమస్తే అండి, కార్తికేయ ఆస్ట్రాలజీ యూట్యూబ్ ఛానల్. అక్టోబర్ పద్దెనిమిది గురు గ్రహ మార్పు కర్కాటక రాశి వాళ్ళు కర్కాటక రాశిలోకి ప్రవేశించడం వల్ల సింహరాశి వాళ్ళకి ఎలాంటి ఫలితాలు ఉంటాయి? వీళ్ళకి సింహరాశి వాళ్ళకి ప్రధానంగా నాలుగో స్థానం యాక్టివేట్ అవుతుందండి. నాలుగో స్థానం అంటే అర్థం ఏంటంటే గృహము గృహము ఇల్లు, నెక్స్ట్ స్థలాలు, వాహనాలు, ఇవన్నీ కూడా అంటే ఇంటికి సంబంధించిన విషయాలు, వాహనానికి సంబంధించిన విషయాల్లో మీకు అనుకోని విధంగా ఖర్చులు రాబోతున్నాయి. మార్పు అనేది సంభవిస్తోంది. మీ ఉన్న పాత వాహనాన్ని మార్చి కొత్త వాహనం కొనటం కానీ, లేదా పాత వాహనానికి మరమ్మతులు చేయించడం కానీ, ఇంటికి మార్పులు కానీ ఏదైనా సరే ఇంటికి రీత్యా మీరు ఖర్చు పెట్టే పరిస్థితి రాబోతోంది. రెండు, ఆరో స్థానాన్ని గురుడు చూడటం వల్ల మీకు బ్యాంకులో రుణాలు అనేవి ఎక్కువ చేయటానికి అవకాశం ఉంది. ఎవరికైనా దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడే వాళ్ళు తస్మాత్ జాగ్రత్త, చాలా జాగ్రత్తగా ఉండాలి. వీళ్ళు అనుకోకుండా హెల్త్ పాడై హాస్పిటల్ అనేవి సందర్శించడం జరుగుతుంది. నెక్స్ట్ గురుడు పన్నెండవ స్థానంలో ఉండటం వల్ల వీళ్ళు ఎవరికైతే గురు మహర్దశ జరుగుతుందో వాళ్ళు తరచూ హాస్పిటల్ సందర్శించడం జరుగుతుంది. శుభ కార్యక్రమాల రీత్యా ఖర్చు పెరుగుతుంది. నెక్స్ట్ అనుకోకుండా ఇంటికి సంబంధించిన విషయాల్లో డబ్బులు ఖర్చు పెట్టాల్సి రావచ్చు, లేదా అనారోగ్య రీత్యా కానీ బ్యాంకు రుణాల రీత్యా కానీ డబ్బులు ఖర్చు పెట్టవచ్చు. మీరు అన్ఎక్స్పెక్టెడ్గా జాబ్ కూడా వదిలేసే అవకాశం ఉంది. కాబట్టి గురుగ్రహ మార్పు అనేది మంచి చేసిన మంచిలో మనము జాగ్రత్తగా ఉండాల్సిన విషయాలు ఇవన్నీ. కాబట్టి సింహరాశి వాళ్ళు మాత్రం ఆచితూచి నిర్ణయాలు తీసుకోండి, కంగారు పడవద్దు. అంతా మంచే జరుగుతుంది, కానీ శుభకూలం శుభమూలకంగా అయినా సరే ఖర్చు పెరుగుతోంది, ఏదైనా అన్ఎక్స్పెక్టెడ్గా జరుగుతుంది. కాబట్టి కొంచెం దయచేసి ఆలోచించండి. మీకు ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. ధన్యవాదాలు.